Bagalamukhi Devi Bagalamukhi. మంగళరూపిణి bagalamukhi, మంగళకారణి bagalamukhi.
మంగళరూపిణి.
జై జగత్మాత దేవి bagalamukhi, జై జగత్మాత పరాశక్తి bagalamukhi. మీ ఇంట్లో చిన్నపిల్లలుంటారు కదూ? పిల్లల్ని మీరు చదివిస్తూ ఉంటారు. మీరనుకుంటారు, పక్కింట్లోనూ పిల్లలున్నారు, వారు ఎంబీబీఎస్ చదివిస్తున్నారు, లేక ఇంజనీరింగ్ చదివిస్తున్నారు, అదీ కాకపోతే ఐఏఎస్ లేదా ఐపీఎస్ ఇలాంటివన్నీ చదివిస్తున్నారు అని మీరు అనుకుంటారు. అలా అని మీరు భావించి అష్టకష్టాలు పడి పిల్లల్ని చదివించి అనుకున్నది సాధించలేక మిగిలిపోయిన వ్యక్తి కూడా మీరయ్యుండొచ్చు. లేదంటే కొంతకాలం ఎంబీబీఎస్ చదివి ఆ తరువాత ఇంజనీరింగ్ చదివి ఆగిపోయిన వాళ్ళయ్యుండొచ్చు మీ పిల్లలు. ఇలాంటివన్నీ జరగటానికి అసలేంటి కారణం? ఒకటి, మీరు మూర్ఖత్వంతో అలా ప్రవర్తించుండొచ్చు. ముఖ్యంగా ఎప్పుడూ కూడా పక్కవాళ్లు ఏం చేస్తుంటారో మనం కూడా అదే చేద్దామని తాపత్రయపడుతూ ఉంటాం. నా తలరాత ఏంటి, నా తలరాతలో ఏమి రాసుంది అలా అని ఆలోచించం. మీ పిల్లలు అసలు ఏం కాగలరు, ఏం చెయ్యగలరు అలా అని భగవంతుడెప్పుడో రాసుంచాడు. అతని తలరాతలో అది రాసుంది. అతను ఇంజనీర్ కావాలా, డాక్టర్ కావాలా, లేక సైంటిస్ట్ కావాలా, ఐఏఎస్ ఆఫీసర్ కావాలా, ఐపీఎస్ ఆఫీసర్ కావాలా అనేది భగవంతుడు తన తలరాతలో ఎప్పుడో రాసుంచాడు. ఆ తలరాత యొక్క ఫోటో కాపీనే అతని జాతకం. అది మీ చేతుల్లోనే ఉంది. దాన్ని పెట్టుకుని చూడండి ముందుగా. ప్లస్ టూ వరకు అలా జరిగిపోనివ్వండి. ఇక ఆ తరువాత ఒక మంచి జ్యోతిష్యం తెలిసిన ఆచార్యుని వద్దకు వెళ్ళి అతని జాతకాన్ని చూపించండి. ఇతన్ని మనం ఏ మార్గంలోకి పంపచ్చు, ఏ లైను ఇతనికి చాలా కలిసొస్తుంది అలా అని కనుక్కొని ఆ తర్వాత ధనాన్ని వెచ్చించండి. అది కూడా మీరతని జాతకాన్ని మంచి వ్యక్తికి చూపించగలిగితేనే మంచి మార్గం దొరుకుతుంది. రెండవ స్థానంలో ఉన్నది విద్యాస్థానం. ఇదివరకే చెప్పాను కదా, ధనం, కుటుంబం, విద్య ఇవన్నీ జాతకంలో ఉన్న రెండవ వైపు అనుకోండి. కానీ రెండవ స్థానంలో ఉన్నటువంటి గ్రహాల్ని చూసి మాత్రమే ఒకడు డాక్టర్ అవుతాడా, ఇంజనీర్ అవుతాడా అని చెప్పటం కుదరదు. ఎందుకంటే రెండవ స్థానం ధనస్థానం.
విద్యాస్థానం కూడా ఇతనికి రెండవ స్థానం బాగుండాలి, అలాగే పదవ స్థానం కూడా చాలా బాగుండాలి. ఈ రెండింటినీ కంపేర్ చేసి చూసుకున్నప్పుడే ఇతను ఏం చదవగలడు, ఇతన్ని మనం ఏం చదివించగలం అనేది నిర్ణయించుకోవచ్చు. పదవ స్థానంలో ఉన్నటువంటి గ్రహాల కన్నా రెండవ స్థానంలో ఉన్నటువంటి గ్రహాలకే శక్తి ఎక్కువగా ఉంటే ఆ గ్రహం ఏ ఉద్యోగాన్ని సూచిస్తుందో అదే మనం చదివించడానికి వీలవుతుంది. రెండవ స్థానంలో ఉన్నటువంటి గ్రహానికన్నా పదవ స్థానంలో ఉన్నటువంటి గ్రహానికి శక్తి ఎక్కువగా ఉంటే ఆ గ్రహం ఏ ఉద్యోగాన్ని సూచిస్తోందో అదే మనం అతనితో చదివించాలి. ఇది జ్యోతిష్యాన్ని శాస్త్రబద్ధంగా చదివిన వారికి మాత్రమే తెలుస్తుంది. లేదంటే ఇలా చెప్పేస్తూ ఉంటారు, ఇతన్ని ఇంజనీరింగ్ చదివించేసేయండి, కొంతకాలం తర్వాత అతని వల్ల కూడా కాక అతను ఆపేస్తాడు. కొంతమంది అయితే పాపం అష్టకష్టాలు పడి ఎలాగో అలా చదువు ముగించేస్తారు. కానీ అంతా అయిపోయాక ఊరికినే కూర్చుంటారు. చదివింది యూజే కాదు. రెండవ స్థానంలో పాపగ్రహాలుంటే ఎప్పుడు అలాగే జరుగుతుంది. ఒకటి తర్వాత పాపగ్రహాలుంటే చదివిన చదువు ఉపయోగపడదు. ఇలాగే గనకుంటే ఒకడు చదివిన చదువు వల్ల అతనికి ఎలాంటి ఉపయోగం లేదు అనుకుంటే మనం అతన్ని డిగ్రీ వరకు చదివించవచ్చు. మావాడికి డిగ్రీ ఉంది, లేక లక్షలకు లక్షలు ఖర్చు పెట్టి డిగ్రీ కొనుక్కోవాలా, దానివల్ల యూజ్ ఏముంది చెప్పండి? అవసరమే లేదు కదా. అప్పుడు మీ పిల్లలందరూ చదివి హయ్యర్ స్టడీస్కి వెళ్ళటానికి ముందు ప్లస్ టూ వరకు పర్వాలేదు, ఇక ఆ తరువాత ఒక మంచి వ్యక్తిని చూసి జాతకం తీసుకెళ్ళి ఇవ్వండి. ఈ లైన్స్లో వాడు వెళ్ళాలనుకుంటున్నాడు, ఆ లైన్స్లోకి పంపడానికి నాకు కూడా ఇష్టమే. వాడు డాక్టర్ అవ్వాలి అనుకుంటున్నాడు, నేనైతే వాడిని ఐఏఎస్ చదివించాలి అనుకుంటున్నాను. కానీ మంచి దారి ఏది, ఏ దారిలో వెడితే వాడికి మంచి జరుగుతుంది, ఇలాంటివన్నీ రేపు ఏం జరగబోతోందో తెలుసుకునేందుకే ఈ జ్యోతిష్యం మనకు లభించింది కదా. రేపు మనకు ఏం జరగబోతోంది, రేపు మనం అసలు ఏం కాబోతున్నాం, మన పిల్లల భవిష్యత్తు ఎలా ఉంటుంది, ఇలాంటివన్నీ తెలుసుకోవడం కోసమే ఈశ్వరుడు, భగవంతుడు, ఆ దైవం మనకు జ్యోతిష్యాన్ని ప్రసాదించాడు. అది మన చేతిలో ఉండగా, మన జీవిత చక్రం మన చేతిలోనే ఉండగా, అంటే టార్చ్ చేతిలోనే పెట్టుకుని చీకట్లో నడవడం అవసరమా? చేతిలో మనకు టార్చ్ ఉంది, అందులో బటన్ ఆన్ చేస్తే చాలు వెలుగు వచ్చేస్తుంది. దాన్ని మడిచి మనం సంకలో పెట్టుకుని కళ్ళు మూసుకుని అలా అలా నడుస్తూ చీకట్లో నేను గుంతలో పడ్డాను, గొయ్యిలో పడ్డానని మనం పది మందికి చెప్పుకుంటూ ఉంటాం. అది అవసరం లేదు కదా. టార్చ్లో బటన్ గనక నొక్కితే వెలుగు వస్తుంది. అటువంటిదే మీకున్నటువంటి మీ జాతకం. దాన్ని ఒక మంచి ఆచార్యుని వద్దకు, అంటే జ్యోతిష్యం తెలిసిన ఆచార్యుని వద్దకు మీరు గనక తీసుకువెళితే ఆయనే చెప్తాడు.
ఈయన భవిష్యత్తులో ఏమవుతాడు, ఇతను భవిష్యత్తులో ఏ పొజిషన్కొస్తాడు, అందుచేత ఈ కుర్రాడు ఏం చదవాలి అలా అని ఆయన చెప్తాడు. దానికి సంబంధించిన విద్యను గనక అతనికి నేర్పించగలిగితే అంతా మంచి జరుగుతుంది, అంతా శుభప్రదంగా ఉంటుంది. మనం ఏదైతే అనుకుంటామో ఆ గమ్యాన్ని మనం చేరుకోగలం. కొంతమంది మనకు కనపడుతుంటారు, కొంతకాలం గడిచే వరకు తల్లిదండ్రితో చాలా ప్రేమగా ఉంటారు. కొంతకాలం గడిచాక పెళ్ళయిన తర్వాత అమ్మా నాన్నల్ని పక్కకు తోసేసి ఒక అమ్మాయిని ప్రేమించి తనతో పాటు పారిపోతాడు. అలా ఉంటుందని జాతకం చెప్తుంది. అతని జాతకం గనక మనం చూసినట్లయితే అప్పుడు కూడా సరే, అతను పెళ్లి చేసుకుని తనకిష్టం వచ్చినట్లు బతుకుతుంటే దానివల్ల నష్టం లేదు, వదిలేద్దాం. కానీ అక్కడ కూడా పెళ్ళై పెళ్ళైన తర్వాత కొంతకాలం గడిచాక ప్రాబ్లమ్స్ వచ్చి తన జీవితం నరకప్రాయమై తిరిగి వచ్చేస్తుంటారు. కొంతమంది అయితే చాలా రేర్గా మ్యూచువల్ అండర్స్టాండింగ్తో విడిపోతూ ఉంటారు. మరికొందరు కోర్టుకు వెళుతూ ఉంటారు. అలాంటప్పుడు వారి జీవితం కోర్టని కేసులని గడిచిపోతుంది. అంటే చదువుకోవలసిన సమయంలో లవ్ చేసి పెళ్లి చేసుకుని జీవితం నాశనమైపోయి జీవితంలో అనేక సమస్యలు వచ్చి ఉన్న ఉద్యోగము, ఇల్లు అన్నీ పోయి రకరకాల కష్టాలొచ్చి, చూడండి, మన జీవితంలో చాలా ముఖ్యమైన స్టేజు యవ్వనం మాత్రమే. ఆ యవ్వనం కోర్టు కేసుల్లో నలిగిపోతుంది. ఇలాంటివన్నీ జరగకుండా ఉండాలి అంటే మీ సంతానం, మీ పిల్లలు సరైన మార్గంలో నడిచి తీరాలి అంటే తప్పకుండా మీరు వారి జాతకాన్ని చూసి ఒకటి వారికి అడ్వైస్ చేయండి. మీరు అడ్వైస్ చేశాక వారు వినలేదు అంటే దానికి కావాల్సిన పరిహారాలు చేయండి. పునర్వివాహ యోగం అంటూ ఉంటే ఖచ్చితంగా దాన్ని తప్పించవచ్చు. పునర్వివాహము అంటే ఒక పెళ్ళై దాని నుంచి విడాకులు తీసుకుని మళ్లీ పెళ్లి చేసుకోవడం కాదు. ఒక ఇల్లు కొనుక్కున్నవాడు మరొక ఇల్లు కొనుక్కోవడం చాలా మంచి విషయమే. ఒక కారు ఉండగా మరో కారు కొనుక్కోవడం చాలా మంచి విషయమే. కానీ ఒక పెళ్లి జరిగిన తర్వాత ఒక భార్య ఉండగా మరో పెళ్లి చేసుకోవడం నరకప్రాయమే. ఒకసారి పెళ్లి జరిగితేనే నరకం అని చెప్పచ్చు, రెండో పెళ్లి అంటే జీవితం నాశనం అయిపోయినట్టే. ఇప్పుడు అలాంటివి జరగకూడదు. మన పిల్లలు సంతోషంగా ఉండాలి. కూతురు ఎవరితో అయినా పారిపోయి పది రోజుల తర్వాత ఓకే నువ్వు నాకు నచ్చలేదు, చాలామంది అలా చేస్తున్నారిప్పుడు. అలాంటప్పుడు పిల్లకి అడ్వైస్ చేయండి. మీ అడ్వైస్ గనక వినకపోతే తన జాతకంలో ఉన్న దోషాలకు పరిహారం చేయండి. దానికి మీరేం చేయాలంటే మంచి ఒక తంత్రికుణ్ణి చూసి, అంటే తాంత్రిక విద్య తెలిసిన వాణ్ణి చూసి మాంగళ్య దోష పరిహారం చేయించాలి. స్వయంవర హోమం, స్వయంవర యంత్రం మీ అబ్బాయికి అలా ఉంటే గనక కళత్ర దోష పరిహారం చేయించాలి. ఒకవేళ అమ్మాయికే ఉంటే పతిదోష పరిహారం చేయించాలి. ఇవన్నీ చేశాక కూడా తను ఉండలేదు అంటే తప్పకుండా తనని వశంలోకి తీసుకోవాలి. సంతానవశ్యం. ఇవన్నీ కూడా తాంత్రికం ప్లస్ జ్యోతిష్యం, ఈ రెండూ తెలిసిన వ్యక్తికే ఇలాంటివన్నీ తెలుస్తాయి.
ఒక డాక్టర్కి ఈ వ్యాధేమిటో చెప్పగలిగే తెలివితేటలుంటే సరిపోదు, ఆ వ్యాధికి కావలసిన మందులేమిటో చెప్పగలిగి ఉండాలి. ఒక వైద్యుని దగ్గరికి వెళ్తాం, వైద్యుడంటే డాక్టరు. ఆయన మనతో ఇలా అంటాడు, మీకు వెన్ను నొప్పి ఉంది అది ఇది అంటాడు. అది మనకు తెలియదా? ఆయనే చెప్పాలా ఏమిటి? ఆ నొప్పి ఉండబట్టే కదా ఈయన దగ్గరికి వచ్చాం. అసలు ఈ నొప్పి ఎందుకు వచ్చింది, దీనికి చేయవలసిన వైద్యం ఏమిటి, ఏ మందులు వాడితే ఉపశమనం కలుగుతుంది, దీని నుంచి మనం బయటపడగలము, అది కూడా అతనికి తెలిసుండాలి. అదేవిధంగా మీరు కలిసినటువంటి ఆచార్యుడు కానీ జ్యోతిష్యుడు కానీ ఆ ఆచార్యునికి జ్యోతిష్యం కూడా తెలిసుండాలి. అది మాత్రమే కాదు, అసలు ఈ దోషం ఎందుకని వచ్చింది, దానికి ఎటువంటి పరిహారాలు చేస్తే ఆ దోషం నుండి బయటపడగలము, ఇలాంటివన్నీ మీకు చెప్పగల స్తోమత ఆయనకు ఉండవలెను. లేదా పరిహారాలు చెప్పగల స్తోమత ఉండాలి, ఆ యోగ్యత ఆయనకు ఉండాలి, తెలివితేటలు కూడా ఉండాలి. అటువంటి వ్యక్తిని గనక వెతుక్కుంటూ వెళితే తప్పకుండా ఇలాంటి దోషకాలములలో మీరు నిర్ణయాలు తీసుకోవద్దు, వెళ్ళి గోతిలో పడద్దు అని చెప్తారు. అప్పుడు మంచి మార్గంలో మీ పిల్లల్ని చదివించనువచ్చు. ఇప్పుడు కొంతమంది జాతక ప్రకారం చదువులో కొన్ని విఘ్నాలు వస్తూ ఉంటాయి. అటువంటి విఘ్నాలు గనక ఉంటే దానికి పరిహారం ఉంది. సరస్వతీ యంత్రం కట్టుకోవలసి ఉంటుంది, తాయెత్తుల బ్రహ్మీకృతం నెయ్యితో జపం చేయవలసి ఉంటుంది. కానీ కొంతమంది మీతో చెప్పుంటారు, మీరు కూడా టీవీల్లోనో పేపర్లోనో చూసుంటారు, చదివుంటారు కూడా. విద్యా విజయప్రద యంత్రాన్ని గనక ధరించారంటే అతను విద్యలో విజయం సాధిస్తాడు అంటారు. అలాంటివేం జరగవు. ఒకడు పరమదరిద్రుడిగా బతకాలని జాతకంలో గనక రాసుంటే మీరతనికి వేల కొద్ది తాయెత్తులు కట్టినప్పటికీ అతను దరిద్రుడుగానే బతుకుతాడు. ఒకడు మూర్ఖుడుగానే ఉండాలి అలా అని అలా అని చదువేరాని మూర్ఖుడని జాతకంలో ఉంటే మీరు వేల కొద్దీ సరస్వతీ యంత్రాలు కట్టి చూడండి, ఏం ఉపయోగం లేదు, అలా పడుండాల్సిందే. కానీ ధనభాగ్యయోగం ఉన్న కొంతమందికి కొన్ని కష్టాలు ఉన్నాయి అంటే దాన్ని మార్చే అవకాశం ఉంది గనక కొన్ని పరిహారాలు చేయొచ్చు. విద్యాయోగం ఉన్నటువంటి ఒక వ్యక్తికి జాతకరీత్యా కొన్ని కష్టనష్టాలున్నాయనుకున్నప్పుడు దానికి పరిహారం చేస్తే గనక అతను విద్యలో విజయం సాధించే అవకాశం ఉంది. ఎప్పుడు మన జీవితంలో మీరు దేవుణ్ణి నమ్మిన వ్యక్తులే కదా. దేవుణ్ణి నమ్మిన వారైతే తప్పకుండా జ్యోతిష్యాన్ని కూడా నమ్మి తీరాలి. ఎందుకు అనగా దీన్ని ప్రసాదించినవాడే ఆ దేవుడు. వేదశాస్త్రాలను మనకు అందించినవాడు సాక్షాత్తు మహాదేవుడు. అందుచేతనే మహాదేవుని దక్షిణామూర్తి అంటారు. లోకానికే గురువు. ఈ లోకానికే గురువు శివుడు, మహాదేవుడు, కైలాసపతి, దక్షిణామూర్తి. ఆ దక్షిణామూర్తే మనకు చతుర్వేదాలను అనుగ్రహించాడు. ఆ దక్షిణామూర్తి ప్రసాదించిన చతుర్వేదాలలో ఉన్నదే జ్యోతిష్యం.
ఆయన ఎందుకు వీటిని ప్రసాదించాడంటే, హే మనుష్య, నీవు చక్కగా బ్రతకవలెను. నీవు చక్కగా బ్రతికితేనే నాకు కావలసిన యజ్ఞయాగాదులు చేసి నన్ను పూజించగలవు. అందుకుగాను నీకు ఎటువంటి ఆపదలు రాకూడదు. నువ్వు చేసినటువంటి పాపపుణ్యాల ఆధారంగానే నీకు ఈ జీవితం లభించింది. పుణ్యం వల్ల నీకు మంచి జరుగుతుంది, కానీ నువ్వు చేసిన పాపాల వల్ల ఆపదలొస్తాయి. ఆ ఆపదల వల్ల ముందుగానే నీవు తెలుసుకుని అవి రాకుండా నివారించటానికి కొన్ని ఏమని చెప్పొచ్చు, కొన్ని ఏమంటారు వాటిని, జాగ్రత్తలు, ఇలాంటి వాటిని నువ్వు తీసుకోవచ్చు. అంటే రోగం రాకుండా ఉండటానికి కొన్ని టీకాలు అవి వేస్తుంటారు కదా, అదేవిధంగా అదేవిధంగా నీవు చేసుకోవడం కోసమే నేను దీన్ని నీకు ప్రసాదించాను. తప్పకుండానే మన జీవితంలో రేపు ఏంటి అనేది మనకు తెలియదు. కానీ ఒక్క విషయం తెలుసు, ఈరోజు శనివారం అంటే రేపు తప్పకుండా ఆదివారం అయి ఉంటుంది. దానికి సందేహం ఏమీ లేదు. ఈరోజు సూర్యుడు అస్తమించి రేపు ఇదే సూర్యుడు మళ్లీ ఉదయించి వస్తూ ఉంటాడు. అదేవిధంగా మన ఈ జన్మ చక్రంలా తిరుగుతూనే ఉంటుంది. జననం, మరణం, ఆ తరువాత పునర్జననం, మరణం, ఇలా వస్తూనే ఉంటుంది. ఈ జీవితంలో ఆ యొక్క జన్మలలో ఎప్పుడూ మనకు సంతోషం ఉండాలి, తదుపరి రాబో జన్మలోనూ సంతోషం ఉండాలి. పాపమా పుణ్యమా, మనం చేసిందేమిటి, దాని ఫలం అనుభవిస్తున్నదేమిటి, రేపసలు ఏం జరగబోతోంది? దోషమైతే అది తొలగిపోవాలి, శుభఫలితమైతే అది తప్పకుండా మనల్నొచ్చి చేరాలి. అది తెలుసుకోవాలంటే మనకున్నది ఒకే ఒక మార్గం, జాతకం చూడటం. దీనిని భగవంతుడు ప్రసాదించాడు. ఆ మార్గాన్ని నమ్ముకోండి, తప్పకుండానే మీ జీవితంలో మంచే జరుగుతుంది. కానీ జాతకం తెలిసిన వాడికే మీరు చూపించండి, లేదంటే చూపు లేనివాడు మీకు మార్గం చూపించినట్లవుతుంది. చూపు లేనివాణ్ణి గుడ్డివాడు అంటాం. అటువంటి వాడు నడిచి వెళుతుండగా అతని చేయి పట్టుకుని మనం నడిస్తే ఎక్కడికి వెళ్ళగలం? అతను గోతిలో పడతాడు, అతనితో పాటు మనము పడతాం. అందుచేత శాస్త్రాలు తెలిసిన ఆచార్యుని వద్దకు అభయం కోరి వెళ్ళండి. వారు మీకు మంచి ఉపదేశాన్ని ఆదేశిస్తారు. ఆ ఉపదేశాన్ని మీరు గనక పాటిస్తే జీవితంలో ప్రశాంతత ఉంటుంది, సంతోషం ఉంటుంది, ఆనందం ఉంటుంది. జై జగన్మాత దేవి bagalamukhi. సమస్త భక్తానాం సర్వాభీష్టం సాధయ సాధయ హ్రీం ఓం స్వాహ.
sresuryamangalam అద్వైత Veda విద్యాపీఠంలో తాంత్రిక పూజల్లో సిద్ధహస్తులైన ఎందరో ఆచార్యులు అమావాస్య, పౌర్ణమి రోజుల్లో ప్రత్యేక యాగాలు నిర్వహిస్తారు. ఈ యాగాల్లో పాల్గొనడం ద్వారా తల్లి శ్రీ bagalamukhidevi అనుగ్రహం వల్ల సర్వదోషాలు పోయి సకల సౌభాగ్యాలు మనకు కలుగుతాయి.
శ్రీ సూర్యమంగళం అద్వైత Veda విద్యాపీఠం జ్యోతిష్యం, ప్రశ్నలు, vasthu, తాంత్రిక పూజలు మరియు Veda యాగాలు నిర్వహిస్తారు. సంప్రదించవలసిన number seven three zero five double four double two double nine ఏడు మూడు సున్నా ఐదు నాలుగు నాలుగు రెండు రెండు తొమ్మిది తొమ్మిది. చెన్నై, కోయంబత్తూర్, బెంగళూరు, హైదరాబాద్, విజయవాడ, ఢిల్లీ, ముంబై, తిరునల్వేలి, టెక్సాస్.